దయచేసి ప్లాట్ఫామ్ కి ఒక అడుగు దూరంలో నిలబడాలి. ట్రైన్లో వచ్చే శబ్దం మీకు ఇబ్బంది కలుగుద్ది. దయచేసి వెనక్కుండండి, దయచేసి వెనక్కుండండి, వెనక్కుండండి, దయచేసి వెనక్కుండండి, తోసుకోవద్దు. దయచేసి వెనక్కుండండి, ప్లీజ్, దయచేసి వెనక్కుండండి.
మినిస్టర్ గారికి, అలాగే నరేంద్ర మోడీ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ప్రతి ఒక్కరికి ఏలూరు తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇవాళ వందే భారత్ స్టాప్ ఓవర్ ఏలూరులో ఉండడం వల్ల వైజాగ్కి పోవాలన్నా హైదరాబాద్కి పోవాలన్నా కూడా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మనము ఇది ఎలక్షన్ క్యాంపెయినింగ్లో వందే భారత్ స్టాప్ ఓవర్ చేస్తామని చెప్పాము. అదే రకంగా ఏలూరు ప్రజలు అరవై ఎనిమిది వేల మెజారిటీతో మమ్మల్ని గెలిపించారు. అదే రకంగా ఇవాళ వాళ్ళ మాట చెప్పినట్లు నిలబెట్టుకున్నాము. ఇవాళ మనము ఉద్యోగాలకు పోవాలన్నా, లేకుంటే పరిశ్రమల వాళ్ళు హైదరాబాద్కి పోవాలన్నా, ఎవరికైనా పోవాలన్నా కూడా సాయంకాలం ఎక్కి హైదరాబాద్కి పోయే పరిస్థితి ఉంటుంది. అలాగే వైజాగ్ కూడా పోవచ్చు. వైజాగ్ కూడా పిల్లోలు, ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది ఇక్కడ ప్రతి ఒక్క ఇంట్లో కుటుంబంలో ఒక్కరైనా కానీ వైజాగ్ పోవాల్సింది ఉంటుంది, హైదరాబాద్కి పోవాల్సింది ఉంటుంది. ఈ ఫెసిలిటీ ఎంతో ఉపయోగపడుతుంది ఏలూరు ప్రజలకి. మన ఏలూరు కూడా డెవలప్మెంట్కి ఇది ఒక దోహదపడుతుంది. ఈ ఫెసిలిటీస్ అన్నీ వాడుకోవాలని మీ అందరికీ తెలుపుతూ, ఏలూరు ప్రజలకు అందరికీ ఈ ఫెసిలిటీ వాడుకోవాలని అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారాలండి.
మోడీ గారి ప్రభుత్వం ప్రారంభించిన ఈ వందే భారత్ రైల్వే సర్వీసెస్ ఏదైతే ఉన్నాయో ప్రజలలో మంచి ఆదరణ సంపాదించినాయి. ఎందుకంటే ఈ సర్వీసెస్ ప్రత్యేకతల మూలంగా ప్రయాణికులు వారి వారి డెస్టినేషన్స్ని తక్కువ సమయంలో చేరుకోగలుగుతున్నారు. తర్వాత సమయపాలన కూడా ఈ సర్వీసెస్లో బాగుందని చెప్పేసి ప్రజలందరూ భావిస్తూ ఉన్నారు. మరి ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్థాయిలో ఈ సర్వీసెస్ని నడపటం మరి మోడీ గారి పరిపాలన విజయానికి ఒక తార్కాణం అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. అంతేకాకుండా మరి మన పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ గారి కృషితో విశాఖపట్నం నుండి సికింద్రాబాద్ వెళ్ళే వందే భారత్ సర్వీస్ ఏదైతే ఉందో కొంత సమయం ఏలూరులో కూడా స్టాపేజ్ ఇచ్చినందుకు చాలా సంతోషం. వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ స్టాపేజ్ వందే భారత్ సర్వీస్ వైజాగ్ సికింద్రాబాద్ స్టా వందే భారత్ సర్వీస్ స్టాపేజ్ మూలంగా ఇక్కడ వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి, అదేవిధంగా రైతు సోదరులకు కూడా, ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా అక్వాకల్చర్ ఎక్కువ ఉంది కాబట్టి ఆ వ్యాపారంలో ఉన్న వాళ్ళు కానీ లేదా ట్రేడర్స్ కానివ్వండి, వీళ్ళందరికీ చాలా సౌకర్యంగా ఉంటుంది. ఎందుకంటే ఆరింటికి అని చెప్పారు, ఆరింటికి ఎక్కితే టెన్ టెన్ థర్టీ కల్లా హైదరాబాద్లో ఉండిపోవచ్చు. సో కాబట్టి సర్వీసెస్ ఏలూరు జిల్లా అభివృద్ధికి, సోషియో ఎకనామిక్ డెవలప్మెంట్ కోసం తప్పకుండా ఉపయోగపడుతుందని చెప్పేసి నేను భావిస్తూ మరి మన ఎంపీ మహేష్ గారిని నేను ప్రత్యేక అభినందిస్తూ కేంద్ర ప్రభుత్వానికి కూడా రైల్వే డిపార్ట్మెంట్కి ధన్యవాదాలు తెలియజేస్తాను.